హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు పూర్ణాలు చూపిస్తున్నాను. చూడండి, పూర్ణాలకి నేను పప్పు బెల్లం కలిపి మిక్సీ పట్టాను. దాన్ని ఏం చేస్తున్నానంటే కొంచెం నెయ్యి వేసి ఉండలుగా చేస్తున్నాను. చూడండి ఎలా ఉండలుగా చేస్తున్నాను. ఇలా అన్ని ఉండలు ఫస్ట్ చేసి పెట్టేసుకోవాలండి. మీకు ఎన్ని కావాలి అంటే అన్ని చేసి పెట్టుకోవచ్చు. ఇదేంటంటే ఒకసారి మనం పిండి కలిపి పెట్టేసుకున్నామంటే ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. నేను ప్యారలల్గా ఏం చేశానంటే ఆయిల్ వేడి పెట్టాను. చూడండి, ఇక్కడ చూడండి నేను పిండి చూపిస్తున్నాను. ఈ పిండి ఏంటంటే నేను గోధుమ పిండి కలిపానండి. చూడండి కన్సిస్టెన్సీ ఎలా ఉందో, అలా కొంచెం స్టిక్కీగా ఉండాలండి. అలా అయితేనే ఆ ఉండకు అలా పట్టుకుంటుంది. చూడండి నేను దాంట్లో వేసాను. వేసినప్పుడు అది చూడండి ఎలా పట్టుకుందో. అలా స్పూన్తో తీసేసుకొని ఆ వేడిగా ఉంది కదండి ఆయిల్, అందులో వేసేయాలి. చూడండి ఎంత మంచిగా అవుతున్నాయో. ఇలాగే అన్నీ వేసేసుకోవాలండి. బాండీలో ఎన్ని పడితే అన్ని వేసేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి ఇది. జస్ట్ మనం ఒకసారి పూర్ణాల పిండి కలిపి పెట్టేసుకున్నామంటే ఇన్స్టెంట్గా గోధుమ పిండి కలుపుకొని ఇలా చేసుకోవచ్చు స్నాక్స్ లాగా. ఇందులో బెల్లం యూజ్ చేస్తాం కదండి, దీనివల్ల మనకి ఐరన్ కూడా వస్తుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, నార్మల్గా ప్రాబ్లం ఏమిటంటే పూర్ణాలతోటి పూర్ణాలు వేయగానే ఆయిల్లో చికిలిపోతాయి. మొత్తం పూర్ణం అంతా ఆయిల్లో పడేసి ఆయిల్ అంతా ఖరాబ్ అవుతుంది కదా. చూడండి నేను చేశాను, అసలు ఆయిలే పడలేదండి. ఆయిల్లో అసలు పూర్ణాలు చికిలిపోవడం అనే కాదు జరగలేదు. చూడండి ఎంత మంచిగా దానికి కోటింగ్ అయ్యి వచ్చాయో అవి. మీకు ఆయిల్ కూడా చూపిస్తాను చూడండి, అందులో ఏమాత్రము పడలేదు. చూడండి ఎంత నీట్గా వచ్చాయో, ఎంత మంచిగా కోటింగ్ ఉందో.